ఈ మూవీ స్టార్టింగ్లో ఒక ఇంటిని చూపిస్తారు. ఆ ఇంట్లో ఉన్న మేరీ అనే ఆవిడ తన కొడుకు మైకేల్ని తీసుకుని బయటకు వెళ్ళడానికి ట్రై చేస్తూ ఉంటుంది. అదే టైంలో సడన్ గా ఆ రూమ్ డోర్ ఓపెన్ అవుతుంది. అప్పుడు మేరీ తన కొడుకు మైకేల్ని నువ్వు మంచం కింద దాక్కో అని చెప్పి ఆ డోర్ దగ్గరికి వెళ్తుంది. అప్పుడు ఒక అన్సీన్ ఫోర్స్ ఆ మేరీపై అటాక్ చేస్తుంది. దాంతో మేరీ ఒక గోడకి గుద్దుకుని చనిపోతుంది. ఇదంతా మంచం కింద దాక్కున్న మైకేల్ చూస్తూ ఉంటాడు. కొద్దిసేపటి తర్వాత మైకేల్ ఆ రూమ్ లో నుండి బయటకు వస్తాడు. బయట మైకేల్ కి వాళ్ళ అక్క కనిపిస్తుంది. అదే టైంలో వాళ్ళ అక్కపై కూడా తెలియని ఆ అదృశ్య శక్తి అటాక్ చేస్తుంది. అప్పుడు వాళ్ళ అక్క మైకేల్తో నువ్వు వెంటనే ఎక్కడైనా దాక్కో అంటుంది. అప్పుడు ఆ అదృశ్య శక్తి ఆవిడ్ని బేస్మెంట్ లోకి లాక్కొని వెళ్ళిపోతుంది. ఇటువైపు మైకేల్ భయంతో ఒక టేబుల్ లోపల దాక్కుని ఉంటాడు. అలా చూస్తూ ఉండగా ఆ టేబుల్ డోర్ దానంతకదే ఓపెన్ అవుతుంది. అండ్ ఫైనలీ ఆ అదృశ్య శక్తి మైకేల్ని కూడా చంపేస్తుంది. ఇది జరిగిన 5 సంవత్సరాల తర్వాత మనకి కారులో ఎక్కడికో వెళ్తున్న ఒక ఫ్యామిలీని చూపిస్తారు. వాళ్ళ పేర్లు రాయ్, తన భార్య డెన్నిస్, వాళ్ళ కూతురు జెస్. జెస్కి ఒక తమ్ముడు కూడా ఉంటాడు. అతని పేరు బెన్. బెన్ కొద్ది రోజుల క్రితం జరిగిన ఒక యాక్సిడెంట్లో మాటలు కోల్పోయి ఉంటాడు. వీళ్ళు చికాగోలో ఉన్న వాళ్ళ ప్లేస్ని వదిలి వేరే ప్లేస్కి షిఫ్ట్ అవుతూ ఉంటారు. నిజానికి వీళ్ళు షిఫ్ట్ అవుతున్న ఆ ఇల్లు వేరేదో కాదు, మనకి మూవీ స్టార్టింగ్లో చూపించారు కదా అదే ఇల్లు. ఇక ఫైనలీ ఆ ఇంటికి చేరుకున్న ఆ ఫ్యామిలీ మెంబర్స్ చాలా ప్రశాంతంగా ఉంది అని చెప్పేసి అనుకుంటారు. అప్పుడు జెస్ ఇంట్లోకి వెళ్ళి చూస్తే ఇంట్లో ఆమెకి ఒక రకంగా అనిపిస్తుంది. అంటే ఒక విచిత్రమైన అనుభూతి ఎదురవుతుంది. కానీ జెస్ దాన్ని అంతగా పట్టించుకోదు. అప్పుడు రాయ్ తన దగ్గరికి వచ్చి ఇల్లు ఎలా ఉంది, నీకు నచ్చిందా అని అడుగుతాడు. అందుకు జెస్ తనకి ఆ ఇల్లు ఇష్టం లేకపోయినా బాగుంది డాడీ అని చెబుతుంది. తర్వాత ఆ ఇంట్లో జెస్కి ఒక టాయ్ దొరుకుతుంది. ఆ టాయ్ వేరెవరిదో కాదు, ఆ ఇంట్లో ఇంతకుముందు చనిపోయిన మైకేల్ది. ఆ రోజు రాత్రి జెస్ తన రూమ్ లో తన ఫ్రెండ్స్ ఫోటోని చూస్తూ ఉంటుంది. జెస్ తన ఫ్రెండ్స్ ని బాగా మిస్ అవుతూ ఉంటుందన్నమాట. అదే టైంలో వాళ్ళ నాన్న తన గదిలోకి వచ్చి తనని కూల్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు రాయ్ అక్కడ చాలా రోజులుగా చెడిపోయి ఉన్న ఒక ట్రాక్టర్ ని స్టార్ట్ చేద్దాం అనుకుంటాడు. అలా చాలా ప్రయత్నాలు చేసిన తర్వాత ఫైనలీ ఆ ట్రాక్టర్ స్టార్ట్ అవుతుంది. మరోవైపు అందరూ ఇంటిని క్లీన్ చేస్తూ ఉంటారు. రూమ్ లో బెన్ అండ్ డెన్నిస్ ఇద్దరే ఉంటారు. అప్పుడు బెన్ కి ఆ ఇంట్లో బెడ్ కింద ఒక ప్రేతాత్మ యొక్క కాళ్ళు కనిపిస్తాయి. అయితే డెన్నిస్ కి ఇది కనపడదు. అదే రూమ్ లో డెన్నిస్ కి గోడ పైన ఒక మరక కనిపిస్తుంది. డెన్నిస్ ఆ మరకని క్లీన్ చేద్దామని వెళ్ళినప్పుడు బెన్ పైకి చూస్తూ నవ్వుతూ ఉంటాడు. డెన్నిస్ ఇది గమనిస్తుంది. అయితే దాన్ని పెద్ద సీరియస్ గా తీసుకోదు. ఆ రోజు రాత్రి ఇంటికి వచ్చిన రాయ్ ఇంట్లో తన కొడుకు బెన్ ఎవరితోనో ఆడుకుంటున్నట్టు అతనికి కనిపిస్తుంది. వెళ్ళి చూస్తే బెన్ పైకి చూస్తూ వింతగా నవ్వుతూ ఉంటాడు. అప్పుడు రాయ్ బెన్ దగ్గరకు వచ్చి అసలు ఉయ్యాల్లో ఉండాల్సిన వీడు కిందకెలా వచ్చాడు అని చెప్పేసి ఆలోచించి ఏమోలే అని చెప్పేసి మళ్ళీ అతన్ని ఉయ్యాల్లో వేస్తాడు. ఇక రాయ్ వెళ్ళిపోయిన తర్వాత ఆ రూమ్ పైన మనకి ఆ ప్రేతాత్మ యొక్క కాళ్ళు కనిపిస్తాయి. మరుసటి రోజు డెన్నిస్ ఆ ఇంట్లో ఒక విచిత్రం చూస్తుంది. అదేంటంటే నిన్న క్లీన్ చేసిన ఆ మరక ఇప్పుడు ఇంకా ఎక్కువగా స్ప్రెడ్ అయి ఉంటుంది. ఇక చేసేదేమీ లేక డెన్నిస్ మళ్ళీ ఆ మరకని క్లీన్ చేస్తుంది. ఇటువైపు రాయ్ అండ్ జెస్ ఇద్దరు సిటీకి వెళ్తారు. ఎందుకంటే వాళ్ళ ఇంటి ముందు ఒక ఎంటీ ప్లేస్ ఉంటుంది, అందులో సన్ఫ్లవర్స్ వేయాలి అనుకుంటారు. సో సన్ఫ్లవర్ సీడ్స్ ని కొనడానికి వాళ్ళిద్దరూ సిటీకి వెళ్లారన్నమాట. అక్కడే జెస్ కి బాబీ అనే ఒక న్యూ ఫ్రెండ్ పరిచయం అవుతాడు. అలా వాళ్ళిద్దరూ అక్కడ మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు అక్కడికి రాయ్ వచ్చి తనని ఇంటికి తీసుకెళ్తాడు. ఇటువైపు డెన్నిస్ ఏమో బెన్ కి ఫుడ్ పెట్టి ఆ గోడపై ఉన్న మరకని ఇంకా క్లీన్ చేస్తూనే ఉంటుంది. బెన్ ఫుడ్ తింటూ ఉన్నప్పుడు బెన్ కి తన స్పూన్ లో ఎవరిదో ఒక రిఫ్లెక్షన్ కనిపిస్తుంది. అలా చూస్తూ ఉండగా ఆ రిఫ్లెక్షన్ లో ఉన్న ఆ పర్సన్ బెన్ కి దగ్గరగా వస్తూ ఉంటారన్నమాట. బెన్ వెనక్కి తిరిగి చూస్తే వెనకాల గోడ మీద ఒక చిన్న పిల్లాడి యొక్క ప్రేతాత్మ గోడ మీద పాకుతూ వెళ్తూ ఉంటుంది. దాన్ని చూసిన బెన్ ఫాలో అవుతూ వెళ్తాడు. అప్పుడు ఆ ప్రేతాత్మ బేస్మెంట్ లోకి ఎంటర్ అవుతుంది. ఆ బేస్మెంట్ వేరేదో కాదు, మూవీ స్టార్టింగ్ లో మైకిల్ వాళ్ళ అక్కని ఒక అదృశ్య శక్తి లాక్కుని వెళ్ళింది కదా, అదే ప్లేస్ అనమాట. ఇక బెన్ ఆ బేస్మెంట్ లోకి ఎంటర్ అవుదాం అనుకుంటూ ఉన్నప్పుడు ఇటువైపు డెన్నిస్ డైనింగ్ టేబుల్ దగ్గర బెన్ లేడు అని గమనించి బెన్ వెతికి మళ్ళీ తీసుకొస్తుంది. తర్వాత మళ్ళీ ఆ మరకని క్లీన్ చేస్తున్న డెన్నిస్ దగ్గరికి తన కూతురు జెస్ వస్తుంది. ఏమైనా హెల్ప్ కావాలా అని అడిగితే అందుకు డెన్నిస్ కొన్ని వస్తువుల్ని బేస్మెంట్ లో పెట్టాలి అని చెబుతుంది. అప్పుడు జెస్ ఆ వస్తువులన్నీ తీసుకుని బేస్మెంట్ కి వెళ్తూ ఉన్నప్పుడు అయితే ఆ బేస్మెంట్ డోర్ లాక్ అయిపోయి ఉంటుంది. ఇక ఆ వస్తువుని కింద పెట్టి డోర్ ని ఓపెన్ చేయాలి అనుకుంటుంది. అంతలోపే ఆ డోర్ సడన్ గా ఓపెన్ అయిపోతుంది. అప్పుడు జెస్ ఆ వస్తువుల్ని తీసుకుని లోపలికి పెట్టడానికి వెళ్తుంది. అలా ఆ బేస్మెంట్ లో జెస్ కి ఒక లాకెట్ దొరుకుతుంది. ఎంత ట్రై చేసినా ఆ లాకెట్ మాత్రం ఓపెన్ అవ్వదు. అదే ప్లేస్ లో ఒక కాకి చనిపోయి పడి ఉండడం జెస్ చూస్తుంది. అయితే ఆ కాకి డెడ్ బాడీని అక్కడి నుంచి తీసుకెళ్లి బయట పడేద్దాం అనుకుంటుంది. ఆ కాకిని ముట్టుకోవడానికి ట్రై చేస్తూ ఉన్నప్పుడు సడన్ గా ఆ కాకి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇటువైపు రాయ్ సన్ఫ్లవర్ సీడ్స్ ని తెచ్చాడు కదా, కాకులు ఆ కార్లోకి వెళ్లి ఆ సన్ఫ్లవర్ సీడ్స్ ని వేస్ట్ చేస్తూ ఉంటాయి. దాన్ని చూసిన రాయ్ కోపంతో ఒక రాయి తీసుకుని ఆ కాకులపై విసురుతాడు. దాంతో ఆ రెండు కాకులు చనిపోతాయి. అలా రాయ్ ఆ చనిపోయిన కాకుల్ని చూస్తూ ఉన్నప్పుడు మిగతా కాకులన్నీ అక్కడికొచ్చి రాయ్ పై అటాక్ చేస్తాయి. అదే టైంలో అక్కడికి వచ్చిన ఒక వ్యక్తి తన గన్ సౌండ్ తో ఆ కాకుల్ని అక్కడి నుంచి వెళ్ళిపోయేలా చేస్తాడు. దాంతో రాయ్ బ్రతికిపోతాడు. ఆ వ్యక్తి పేరు జాన్. అప్పుడు రాయ్ తనని తాను జాన్ కి పరిచయం చేసుకుంటాడు. మీరు ఎక్కడుంటారు, ఏం పని చేస్తారు అని చెప్పేసి రాయ్ జాన్ ని అడుగుతాడు. అప్పుడు జాన్ ఊరూరికి వెళ్ళి పని చేయడమే నా పని అని చెబుతాడు. అప్పుడు రాయ్ తన సన్ఫ్లవర్ తోట గురించి చెప్పి నువ్వు ఇక్కడే పని చేసుకుంటూ మాకు హెల్ప్ చేయమని చెబుతాడు. అంటే పొలంలో పని చేయాలన్నమాట. దానికి జాన్ కూడా ఒప్పుకుంటాడు. ఆ బుల్లెట్ సౌండ్ విని జెస్ అండ్ డెనిస్ ఇద్దరు బయటకు వస్తారు. అప్పుడు రాయ్ జాన్ ని వాళ్ళిద్దరికి పరిచయం చేసి అతన్ని ఇంట్లోకి తీసుకెళ్తారు. ఆ ఇంట్లో వాళ్ళందరూ జాన్ ని ఇంట్లో వ్యక్తిలాగే ట్రీట్ చేస్తూ ఉంటారు.
ఆ టైంలో జెస్ తనకి బేస్మెంట్లో దొరికిన ఆ లాకెట్ని ఓపెన్ చేయడానికి ట్రై చేస్తుంది. కానీ ఆ లాకెట్ విచిత్రంగా అసలు ఓపెనే అవ్వదు. మరుసటి రోజు సన్ఫ్లవర్ సీడ్స్ని నాటడానికి వాళ్ళందరూ అన్ని అరేంజ్మెంట్స్ చేసుంటారు. అలా కొన్ని నెలల తర్వాత ఆ సన్ఫ్లవర్స్ బాగా మొలుస్తాయి. అలా ఆ సన్ఫ్లవర్స్ తోటలో వర్క్ చేస్తూ ఉన్నప్పుడు రాయ్ చేతికి గాయం అవుతుంది. అది చూసిన డెన్నిస్ జెస్కి బెన్నీని చూసుకోమని చెప్పి రాయ్ని వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్తుంది. ఇటువైపు జెస్ ఇంట్లో ఉన్నప్పుడు తనకి హఠాత్తుగా ఒక బుల్లెట్ సౌండ్ వినిపిస్తుంది. ఆ బుల్లెట్ సౌండ్ తనకి పైన ఉన్న రూమ్లో నుండి వినిపించుంటుంది. అప్పుడు జెస్ బెన్ దగ్గరకు వచ్చి నువ్వు ఇక్కడే ఉండు, ఎక్కడికి వెళ్ళొద్దు అని చెప్పి ఆ సౌండ్ వినిపించిన ఆ రూమ్లోకి వెళ్తుంది. అలా ఆమె వెళ్ళేటప్పుడు ఆ ఇంట్లో ఉన్న వస్తువులన్నీ సడన్ గా కింద పడిపోతాయి. అప్పుడు జెస్ వెంటనే పోలీసులకి కాల్ చేసి మా ఇంట్లో ఎవరు ఉన్నారు, తొందరగా రండి అని చెబుతుంది. తర్వాత మళ్ళీ బెన్ దగ్గరికి వచ్చి చూస్తే బెన్ ఆ ప్లేస్ లో ఉండడు. బెన్ మైకేల్ టాయ్ని ఫాలో చేస్తూ ఆ బేస్మెంట్ దగ్గరికి వెళ్ళుంటాడు. వెంటనే జెస్ కూడా అక్కడికి వస్తుంది. అయితే అక్కడ బెన్ కనిపించడు. ఖచ్చితంగా బెన్ బేస్మెంట్లోకి వెళ్ళుంటాడు అనుకుంటూ ఉన్నప్పుడు తన వెనకాలే బెన్ కనిపిస్తాడు. జెస్ బెన్ని అలా చూస్తూ ఉన్నప్పుడు ఆ బేస్మెంట్లో ఉన్న కొన్ని అదృశ్య శక్తులు జెస్ని లోపలికి లాగడానికి ప్రయత్నిస్తాయి. ఎలాగోలా జెస్ వాటి నుండి తప్పించుకుని బయటకు వస్తుంది. వాళ్ళిద్దరూ అలా అరుస్తున్న ఆ సౌండ్ని జాన్ విని వాళ్ళిద్దరినీ విండోలో నుండి బయటికి లాక్కుంటాడు. అదే విండోలో నుండి జెస్ మళ్ళీ లోపలికి చూస్తే విచిత్రంగా ఇంట్లో ఉన్న వస్తువులన్నీ నార్మల్గానే ఉంటాయి. అదే టైంలో రాయ్ అండ్ డెన్నిస్ ఇద్దరు హాస్పిటల్ నుండి తిరిగి వస్తారు. అయితే వాళ్ళ ఇంటి ముందు పోలీస్ కార్లు ఉండడం చూసి వాళ్ళిద్దరూ షాక్ అవుతారు. భయంతో వాళ్ళిద్దరూ ఏమైంది అని చెప్పేసి లోపలికి వెళ్తారు. అప్పుడు రాయ్తో మాట్లాడిన పోలీస్ ఆఫీసర్ రాయ్తో ఇలా చెబుతాడు, మేము ప్రతి ఒక్క రూమ్నే చెక్ చేసాం, మాకు ఈ ఇంట్లో ఎవరు దొరకలేదు. మీ కూతురు మాకు కాల్ చేసి ఇంట్లో ఉన్న వస్తువులన్నీ వాటంతటవే పడిపోయాయని చెప్పింది. కానీ ఈ ఇంట్లో అన్నీ నార్మల్గానే ఉన్నాయి, మీరు వరి అవ్వాల్సిన పని లేదు అని చెబుతాడు. పోలీసులు వెళ్ళిపోయిన తర్వాత జెస్ వాళ్ళ అమ్మా నాన్నలకి అక్కడ జరిగినవన్నీ చెబుతుంది. అయితే వాళ్ళిద్దరూ జెస్ మాటల్ని నమ్మరు. అదే టైంలో బెన్ పైకి చూస్తూ విచిత్రంగా నవ్వుతూ ఉంటాడు. దాన్ని జెస్ గమనిస్తుంది. కొద్దిసేపటి తర్వాత జెస్ బెన్ దగ్గరికి వెళ్ళి అతనితో ఇలా చెబుతుంది, నాకు తెలుసు మాకు కనిపించని ఏదో ఒక అదృశ్య శక్తి నీకు కనపడుతుంది, నువ్వైనా నన్ను నమ్ము అని చెప్పి వెళ్ళి పడుకుంటుంది. అలా పడుకున్న కొద్దిసేపటి తర్వాత ఏదో సౌండ్ వినిపించి మళ్ళీ లేస్తుంది. ఆ సౌండ్ బెన్కి కూడా వినపడుంటుంది అని చెప్పి తన రూమ్కి వెళ్తుంది. వెళ్ళి చూస్తే బెన్ కూడా ఆ సౌండ్ వినపడి లేచుంటాడు. అప్పుడు బెన్ ఒకవైపు వేలు చూపిస్తూ ఉంటాడు. బెన్ వేలు చూపించిన డైరెక్షన్ లోకి జెస్ బెన్ను తీసుకుని వెళ్తూ ఉంటుంది. అలా ఆ ఇంట్లో ఉన్న అన్ని ప్లేసెస్ ని వెతుకుతుంది. కానీ ఆమెకి ఏమీ కనిపించదు. అప్పుడు జెస్ తన వెనకాల ఎవరో నించున్నట్టు ఫీల్ అవుతుంది. అయితే జెస్ మాత్రం భయంతో అసలు వెనక్కి తిరిగే చూడదు. ఎవరో తన వెనకాల నించుని ఊపిరి గట్టిగా పీల్చుకుంటున్నట్టు ఆమె ఫీల్ అవుతుంది. బెన్కి ఏమో జెస్ వెనకాల ఉన్న ఆ ప్రేతాత్మ క్లియర్ గా కనిపిస్తూ ఉంటుంది. అది తన దగ్గరికి రాగానే జెస్ వెనక్కి తిరిగి చూస్తుంది. కానీ అక్కడ ఎవ్వరూ ఉండరు. మరుసటి రోజు జెస్ తన ఫ్రెండ్ బాబీని కలిసి కొన్ని ప్రశ్నలు అడుగుతుంది. అదేంటంటే, మా ఇంట్లో మేము రాకముందు ఎవరు ఉండేవాళ్ళు, ఇంతకీ వాళ్ళు ఇప్పుడు ఏమైపోయారు, మా ఇల్లు హాంటెడ్ ఏమో అని చెప్పేసి నాకు అనిపిస్తుంది, నీకేమైనా మా ఇంటి గురించి తెలుసా అని చెప్పేసి అడుగుతుంది. దానికి బాబీ, మీ ఇంట్లో 5 సంవత్సరాల క్రితం ఒక ఫ్యామిలీ ఉండేది, సడన్గా అందరూ ఇల్లుని వదిలేసి వెళ్ళిపోయారు, నాకు తెలిసింది ఇంతే అని చెబుతాడు. తర్వాత జెస్ ఇంటికి వచ్చి బేస్మెంట్ని చెక్ చేస్తూ ఉంటుంది. ఆ బేస్మెంట్లో తనకి ఒక డ్రాయింగ్ దొరుకుతుంది. ఆ డ్రాయింగ్లో 4 మెంబర్స్ ఉంటారు. ఆ డ్రాయింగ్ చూసిన తర్వాత జెస్కి వీళ్ళు ఎక్కడికి వెళ్ళలేదు, ఈ ఇంట్లోనే ఏదో ఒక కారణంతో చనిపోయి ప్రేతాత్మలుగా తిరుగుతున్నారు అని చెప్పేసి అనుకుంటుంది. అలా జెస్ అక్కడ ఆలోచిస్తూ ఉన్నప్పుడు ఒక ప్రేతాత్మ తన కాళ్ళని పట్టుకుని లాగుతుంది. జెస్ దాని నుండి తప్పించుకుని బేస్మెంట్ స్టెప్స్ని ఎక్కుతూ ఉన్నప్పుడు అదే ప్లేస్లో బురదలో నుంచి ఒక ఆడపిశాచి బయటకు వచ్చి తనని పట్టుకుంటుంది. కొద్దిసేపటి తర్వాత చూస్తే అక్కడ అంతా నార్మల్గా ఉంటుంది. ఇక వెంటనే జెస్ భయంతో బయటకు వచ్చి అసలు నాకు ఏమైంది, ఇదంతా నిజమా లేక నా భ్రమనా, అసలు ఏం జరుగుతుంది ఇంట్లో అని చెప్పేసి ఆలోచిస్తుంది. ఈ విషయం గురించి జెస్ జాన్తో మాట్లాడుతుంది. మీరు దయ్యాలు భూతాలు ఉన్నాయని నమ్ముతారా అని అడుగుతుంది. దానికి జాన్ లేదు అని చెబుతాడు. తర్వాత జాన్ అండ్ రాయ్ ఇద్దరు పనిలో బిజీ అయిపోతారు. అప్పుడు జెస్ వాళ్ళ వైపు చూస్తుంది. అయితే జెస్కి ఆ పొలంలో జాన్ అండ్ రాయ్ కాకుండా వేరే వ్యక్తులు నించున్నట్టు కనిపిస్తుంది. ఇదేంటి అని చెప్పేసి అక్కడికి వెళ్ళి చూస్తే అక్కడ ఎవరూ ఉండరు. అదే టైంలో గోడన వైపు ఎవరో వెళ్ళినట్టు ఆమెకు కనిపిస్తుంది. అక్కడికి వెళ్ళి చూస్తే లోపల ఎవరో ఏడుస్తున్న సౌండ్ ఆమెకు వినిపిస్తుంది. ఎవరో ఏంటో చూద్దామని చెప్పేసి లోపలికి వెళ్ళినప్పుడు లోపల ఒక మూలలో ఒక పిల్లాడు కూర్చుని ఏడుస్తున్నట్టు ఆమెకు కనిపిస్తుంది. ఆ మూలకు వెళ్ళి ఆ అబ్బాయిని పలకరిస్తే ఆ అబ్బాయి నిజానికి ఒక ప్రేతాత్మ. అప్పుడు సడన్ గా సీన్ చేంజ్ అవుతుంది. ఆ సీన్ లో ఒక హాస్పిటల్ ని చూపిస్తారు. అయితే అక్కడ జెస్ కి ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారు. ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత జెస్ ని వాళ్ళ అమ్మా నాన్న ఇంటికి తీసుకెళ్తూ ఉన్నప్పుడు జెస్ వాళ్ళతో ఇలా చెబుతుంది, మనం ఉన్న ఇంట్లో పక్కా దెయ్యాలున్నాయి, మనం వెంటనే ఆ ఇంటిని ఖాళీ చేసి వెళ్ళిపోదామని చెప్పేసి పదే పదే చెబుతుంది. కానీ వాళ్ళు తన మాటల్ని పెద్దగా పట్టించుకోరు. నువ్వు కావాలనే ఇలా చేస్తున్నావు, ఇంట్లో ఏమీ లేవు, నీకు ఇల్లు నచ్చలేదు కాబట్టే ఇదంతా చెబుతున్నావు అని చెప్పేసి తనపైన నిందలు వేస్తారు. అప్పుడు జెస్ కోపంతో తన రూమ్ లోకి వెళ్ళి డోర్ని లాక్ చేసుకుంటుంది. అలా రూమ్ లోకి వచ్చిన తర్వాత అక్కడ ఉండే ఆ లాకెట్ దానంతకదే ఓపెన్ అవుతుంది. ఆ లాకెట్ లో ఒక అమ్మాయి ఫోటో ఉంటుంది. ఆ అమ్మాయి వేరెవరో కాదు, మూవీ స్టార్టింగ్ లో గోడకి తగిలి చనిపోయింది కదా మేరీ. ఇటువైపు రాయ్ కి జెస్ రూమ్ లో నుండి ఏదో సౌండ్ వినిపిస్తుంది. లోపలికి వెళ్ళి చూస్తే జెస్ విండోలో నుండి బయటికి వెళ్ళిపోయి ఉంటుంది. దీన్ని చూసిన రాయ్ ఆమెను వెతకడానికి సిటీకి వెళ్తాడు. ఇటువైపు జెస్ కి బాబీ కనపడతాడు. అప్పుడు జెస్ బాబీకి వాళ్ళ ఇంట్లో జరుగుతున్న ఆ వింత సంఘటనలు అన్నీ చెబుతుంది. తన మాటల్ని బాబీ నమ్ముతాడు. అలా బాబీతో పాటు ఆమె ఒక స్టోర్ కి వెళ్తుంది. అప్పుడు ఆ స్టోర్ లో ఆమెకి ఒక ఫ్యామిలీ ఫోటో కనిపిస్తుంది. ఆ ఫ్యామిలీ ఫోటోలో ఉన్న అమ్మాయి తనకు వాళ్ళ ఇంట్లో దొరికిన ఆ లాకెట్లో ఉండే అమ్మాయి సేమ్. ఆ ఫ్యామిలీ ఫోటోలో జాన్ ఉండడం చూసి ఆమె టెన్షన్ పడి వెంటనే ఇంటికి వెళ్తుంది. ఇటువైపు బెన్తో డెన్నిస్ మాట్లాడుతూ, నీకు ఎవరైనా వింతగా ఉండే మనుషులు కనిపిస్తున్నారా అని చెప్పేసి అడుగుతుంది. అప్పుడు బెన్ ఒక గోడ వైపు వేలు చూపిస్తాడు. దాన్ని చూసి డెన్నిస్ భయపడి, వాళ్ళు చూడ్డానికి ఎలా ఉంటారో అని అడుగుతుంది. అప్పుడు బెన్ వాళ్ళు ఎలా ఉంటారో అని చూపిస్తాడు. ఇటువైపు పొలంలో పనిచేస్తున్న జాన్ని కొన్ని కాకులు వచ్చి అటాక్ చేస్తాయి. ఇటువైపు డెన్నిస్కి ఇంట్లో గోడపై ఉన్న మరకలో నుండి ఒక దయ్యం బయటికి రావడం కనిపిస్తుంది. దాన్ని చూసి వెంటనే ఈ ఇంటిని వదిలేసి వెళ్ళిపోవాలి అని డిసైడ్ అవుతుంది. ఇటువైపు కాకులు అటాక్ చేయడంతో స్పృహ కోల్పోయిన జాన్కి మళ్ళీ మెలకు వస్తుంది. అదే టైంలో డెన్నిస్ బ్యాగ్ని ప్యాక్ చేయడం చూసి తనని తన భార్య మేరీ అనుకుంటాడు. అప్పుడు డెన్నిస్ దగ్గరికి వెళ్ళి తన జుట్టు పట్టుకుని ఎందుకు మేరీ నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నావు అని చెప్పేసి అడుగుతాడు. బెన్నిని చూసి నా కొడుకు మైకేల్ అనుకుంటాడు. అప్పుడు డెన్నిస్ జాన్ నుండి తప్పించుకుని తన కొడుకుని తీసుకుని బేస్మెంట్లోకి వెళ్తుంది. అలా జాన్ కూడా ఆ బేస్మెంట్ దగ్గరికి వెళ్తాడు. అదే టైంలో ఆ ఇంటికి బాబీ అండ్ జెస్ ఇద్దరు వస్తారు. ఇలా వాళ్ళిద్దరూ ఆ ఇంట్లోకి రాగానే జాన్ బాబీని కొడతాడు. అప్పుడు బాబీ స్పృహ కోల్పోయి కింద పడిపోతాడు. జెస్ని తన కూతురు అనుకుంటాడు. ఇక జాన్ తన కూతుర్ని చంపడానికి ట్రై చేసినప్పుడు తను కూడా వెంటనే బేస్మెంట్లోకి వెళ్ళి లాక్ చేసుకుంటుంది. అదే బేస్మెంట్లోనే జెస్కి డెన్నిస్ కూడా కనిపిస్తుంది. అప్పుడు డెన్నిస్ జెస్తో మమ్మల్ని క్షమించు, నీ మాటల్ని మేము నమ్మలేదు అని చెబుతుంది. అప్పుడు జాన్ ఒక టూల్తో ఆ బేస్మెంట్ డోర్ని పగలగొట్టి లోపలికి వస్తాడు. ఇటువైపు జెస్ భయపడి ఒక ప్లేస్లో దాక్కుంటుంది. అదే టైంలో ఇంటికి వచ్చిన రాయ్ అక్కడ స్పృహ తప్పి పడిపోయిన బాబీని లేపి ఏం జరిగింది అని చెప్పేసి అడుగుతాడు. ఆ తర్వాత రాయ్ బేస్మెంట్కి వెళ్తాడు. ఆ బేస్మెంట్లో వాళ్ళ ఫ్యామిలీని రాయ్ వెతుకుతూ ఉన్నప్పుడు జాన్ వెనకాల నుండి వచ్చి అతనిపై అటాక్ చేస్తాడు. అప్పుడు జెస్కి జాన్కి మధ్య చాలా పెద్ద గొడవ జరుగుతుంది. ఇక ఫైనలీ జెస్ని జాన్ చంపబోతూ ఉన్నప్పుడు జెస్ జాన్ని కొట్టి ఆ బురదలో పడేస్తుంది. అప్పుడు ఆ బురదలో ఉన్న ఆ ప్రేతాత్మలు జాన్ని లోపలికి లాగేస్తాయి. ఇప్పుడే ఈ మూవీలో ఉన్న సస్పెన్స్ రివీల్ అవుతుంది. మూవీ స్టార్టింగ్లో ఇంటి వాళ్ళందరినీ చంపింది వేరెవరో కాదు, జానే. తను వాళ్ళ ఇంటి బయట ఉన్న ఎంటీ ప్లేస్లో సన్ఫ్లవర్ సీడ్స్ని వేసుంటాడు. అయితే ఆ పంట తనకి కలిసి రాదు, చాలా నష్టం వస్తుంది. అదే టైంలో తన భార్య ఆ ఇంట్లో నుంచి వెళ్ళిపోదాం అనుకుంటూ ఉంటుంది. బాగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయిన జాన్ తన ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ చంపేస్తాడు. అప్పుడు ఆ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఆత్మలుగా మారి వాళ్ళకి న్యాయం దొరక్క ప్రేతాత్మలుగా మారి అదే ఇంట్లోనే ఉండిపోతారు. అప్పుడు జాన్ జెస్ని తన వైపు లాక్కోవడానికి ప్రయత్నిస్తాడు. అదే టైంలో మేలుకున్న రాయ్ అండ్ డెన్నిస్ వాళ్ళ కూతుర్ని కాపాడుకుంటారు. ఫైనలీ ఇక జాన్ చనిపోతాడు. అంటే ఆ ఆత్మలు చంపేస్తాయి. అప్పుడు వెంటనే వాళ్ళందరూ పోలీసులకి కాల్ చేసి అక్కడ జరిగిందంతా చెప్తారు. ఇక రాయ్ హాస్పిటల్లో జాయిన్ అవుతాడు. అదే టైంలో జెస్తో మాట్లాడిన రాయ్ నన్ను క్షమించు, నువ్వు చెప్పింది మేం పట్టించుకోలేదు అని అడుగుతాడు. అలా చూస్తూ ఉండగా ఎప్పుడో వాళ్ళ ఇంటిపైనే ఉన్న ఆ కాకులు అక్కడి నుంచి వెళ్ళిపోతాయి. కొన్ని రోజుల తర్వాత వాళ్ళందరూ హ్యాపీగా ఆ ఇంట్లో ఉంటారు. ఇప్పుడు ఆ ఇంట్లో వాళ్ళకి ఎలాంటి డిస్టర్బెన్సెస్ ఉండవు. ఇక్కడ ఇంకొక గుడ్ న్యూస్ ఏంటంటే ఇన్ని రోజులు మాటలు పడిపోయిన బెన్కి కూడా మాటలు వస్తాయి. ఇంతటితో ఈ మూవీ స్టోరీ ఎండ్ అయిపోతుంది. Thanks for watching.